मेरी सहयोगी बहन सावित्री ठाकुर जी, देश के कोने कोने से केंद्रीय मंत्री, राज्यों के गवर्नर, राज्यों के मुख्य और धार भोजशाला। आज भगवान विश्वकर्मा की जयंती है। मैं भगवान विश्वकर्मा की मैं आज विश्व धार की ये धरती हमेशा से पराक्रम।
ప్రారంభోత్సవ సందర్భంగా నేటి కార్యక్రమానికి విచ్చేసిన మాన్యులు జగిత్యాల సంజయ్ కుమార్ గారికి స్వాగతం పలుకుతూ, అలాగే జగిత్యాల జిల్లా ఈఎంఎస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు ప్రత్యేకంగా ఈ స్వస్తి మహిళ
లో ఉన్న అన్ని ఆరోగ్య కేంద్రాలు ఉన్న సదుపాయాలు ఉపయోగించుకొని ప్రతి ఒక్క మహిళ ఆరోగ్యంగా ఉండాలని తెలియజేసినందుకు గౌరవ జిల్లా
ఫస్ట్ దాకా కూడా అన్ని మెడికల్ పిహెచ్సిలో కానీ, సిహెచ్సిలో కానీ, మెడికల్ ఎంసీహెచ్లో కానీ, లేకపోతే అన్ని హాస్పిటల్స్లో కూడా మనం క్యాంప్స్ పెట్టుకోబోతా ఉన్నాం. డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ కూడా చేసుకోబోతున్నాం. బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ లేకపోతే డిఫరెంట్ యాక్టివిటీస్ అనేది. మోస్ట్ ఇంపార్టెంట్లీ మనకి పల్లెటూరులో ఉండే ఆ, ప్రజలకి అందుబాటులో ఉన్న సబ్ సెంటర్లో కానీ లేకపోతే పిహెచ్సిలో కానీ స్పెషలిస్ట్ డాక్టర్లు అనే వాళ్ళు అందుబాటులో ఉండరు. అందరూ కూడా ఇక్కడ హెడ్ క్వార్టర్స్ లో ఉంటారు, లేకపోతే అటు కరీంనగర్ దగ్గరలో ఉంటారు. కాబట్టి మనకి ఈ రెండు వారాలు కూడా మనము టైం టేబుల్ వేసి ప్రతి క్యాంప్ లో సంబంధించి ఒక అరవై క్యాంపులు పెట్టుకోబోతా ఉన్నాం. మొత్తం మన దగ్గర ఉన్న ఇరవై పిహెచ్సిలో కానీ అరవై ఫంక్షనింగ్ సబ్ సెంటర్స్ లో కానీ కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు అందరినీ కూడా మనం పంపించబోతా ఉన్నాం. వాళ్ళందరూ ఆయా టైం టేబుల్స్ ప్రకారం కూడా వెళ్ళి అక్కడ డెర్మటాలజిస్టులు కానీ, ఆర్థోపెడిషియన్స్ కానీ, అనెస్థీషియాలజిస్టులు కానీ, లేకపోతే గైనికాలజిస్టులు కానీ అందరూ కూడా స్పెషలిస్ట్ డాక్టర్స్ ప్రజల్లో దగ్గరికి అందుబాటులో ఉన్న సబ్ సెంటర్స్ లో, పిహెచ్సిలో వెళ్ళి వాళ్ళు నెక్స్ట్ పద్నాలుగు రోజులు కూడా అక్కడ పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. సో అందరూ కూడా ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వాళ్ళ దగ్గర ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా ఒకవేళ అందుబాటులో మనకి డాక్టర్సే మన ఇంటి దగ్గరికి వరకు వస్తున్నారు కాబట్టి ఆ సర్వీసెస్ అన్ని అందుబాటులో తీసుకోవాలని కోరుతూ, అలాగే మనం గవర్నమెంట్ పరంగా కూడా మన ఏజీపీలో అయితే మనకి మల్టీపర్పస్ వర్కర్స్ కానీ లేకపోతే శానిటేషన్ స్టాఫ్ కానీ వాళ్ళకి కూడా రకరకాల ఇబ్బందులు, డెర్మటాలజీ ఇబ్బందులు కానీ అవన్నీ ఉంటాయి కాబట్టి అందరినీ కూడా సబ్ సెంటర్స్ లో అందరినీ కూడా మనకి క్యాంప్స్ దీని ప్రకారం కూడా చేయబోతా ఉన్నాం. అలాగే మహిళా సంఘాలు కూడా మహిళల దగ్గరికే డాక్టర్స్, గైనికాలజిస్టులు, సైకియాట్రిస్టులు లేకపోతే అందరూ వస్తున్నారు కాబట్టి ఈ త్రూ డిఆర్డిఓ మహిళా సంఘాలను కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ కూడా వీలైన సాధ్యమైనంత వరకు వీలైనంత మందిని మనకి ప్రజలు కానీ, మల్టీపర్పస్ వర్కర్లు కానీ, లేకపోతే అక్కడ హాస్టల్స్ ఉంటే హాస్టల్ పిల్లలు, ఎస్పెషల్లీ హాస్టల్ పిల్లలు అంటే మనకి డెర్మటాలజీ ఇష్యూస్ కానీ లేకపోతే ఎలర్జీస్ లేకపోతే స్కాబీస్ లాంటివి హాస్టల్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. సో అవిగా వాళ్ళందరినీ కూడా క్యాప్చర్ చేసి వాళ్ళందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ట్రీట్మెంట్ కానీ లేకపోతే అట్లీస్ట్ బేసిక్ చెకప్ లాగా కూడా చేయించడానికి కూడా మనము రకరకాలుగా కూడా పీపుల్ ని మనము సబ్ సెంటర్స్ దగ్గరికి స్పెషలిస్ట్ డాక్టర్లను పంపిస్తా ఉన్నాం. పీపుల్ అందరినీ తీసుకురాబోతా ఉన్నాం. వీటితో పాటు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ అవన్నీ కూడా చేస్తా ఉన్నాం. వీటితో పాటు మనకి వెల్ఫేర్ యాక్టివిటీస్ సంబంధించిన ఈ అన్నప్రాసన కానీ లేకపోతే వాళ్ళన్నీ కూడా ఇంటిగ్రేటెడ్ గా యాక్టివిటీస్ అన్ని కూడా చేయబోతా ఉన్నాం. సో మీడియా ద్వారా ప్రజలకి మా విజ్ఞప్తి ఏంటంటే దగ్గరలో స్పెషలిస్ట్ డాక్టర్లు అందరూ అందుబాటులో రాబోతా ఉన్నారు. నెక్స్ట్ రెండు వారాల్లో కూడా మీ మెడికల్ ఆఫీసర్స్ దగ్గర షెడ్యూల్ కూడా ఉంది, ఏ రోజు ఏ డాక్టర్స్ వస్తారో. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనకి హెల్దీ ఇండియాకి సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
జిల్లా కేంద్రంలోని మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్లో ఒక మంచి కార్యక్రమం, ముఖ్యంగా మహిళలకు సంబంధించిన పోషకాహారం పైన అవగాహన కావచ్చు, అదేవిధంగా healthy women and empowered family అంటే స్వచ్ఛ నారి, అదేవిధంగా సర్కత్ పరివార్ అని చెప్పి ఒక ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి నిర్వహిస్తున్నాయో ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఎంతో పదిహేడవ తేదీ నుంచి రెండవ తేదీ వరకు కూడా ప్రతిరోజు ఒక షెడ్యూల్ ఇచ్చి మంచి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేయాలనే ఒక గొప్ప సంకల్పంతో మన ప్రధానమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రం అన్ని కలిసి తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ జగిత్యాలలో చాలా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఏదైతే ఏదో ప్రభుత్వం ఒక పిలిపించింది చేద్దాంలే అన్నట్టు కాకుండా పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్న వాళ్ళకు కావచ్చు, మా మీడియా మిత్రుల ద్వారా కూడా ఒక అవగాహన వచ్చే విధంగా పోషక ఆహారాలు ఏవి వాడాలి అని చెప్పి అవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి మరి ఇప్పుడే ఆ స్టాల్ని కూడా గౌరవ కలెక్టర్ గారితో మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు. మేము జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరి పక్షాన, మీ అందరి పక్షాన, నా పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ రాజకీయాలు ఎలక్షన్లు అప్పుడే ఉండాలి, వాళ్ళదో పార్టీ నాదో పార్టీ అయినా కానీ ఇప్పుడు వారి అందరికీ ప్రధానమంత్రి. వారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఇట్టి కార్యక్రమాన్ని ఒక జాతీయ స్థాయిలో ఏర్పాటు చేసి మహిళలు కావచ్చు, అడోలసెంట్ ఉమెన్ అంటే పదహారు సంవత్సరాల పైబడే అమ్మాయిలు, చిన్నపిల్లలు అందరికీ కూడా ఎలాంటి అలవాట్లు ఉండాలి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా పుట్టి మాటలు చెప్తే సరిపోదని చెప్పి జిల్లా వైద్యాధికారి గారు మిగతా సిబ్బంది అందరూ కూడా కలిసి ప్రతి బస్తీ దవాఖానలో, ఉదాహరణ జగిత్యాల్లో మోతమాల వారు అక్కడ బస్తీ దవాఖాన కావచ్చు, జేఎస్ రామ్ వేలంటే మన గాంధీనగర్ది కావచ్చు, అట్లనే ఒడ్డలింగాపూర్లో, సారంగాపూర్, కల్లెడ వివిధ ప్రాంతాలలో ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసింది. దీంతో పాటుగా ఒక అవగాహన సదస్సులు కూడా చేస్తూ ఈరోజు రక్తదాన శిబిరాన్ని విశ్వకర్మ దినోత్సవం సందర్భంలో విశ్వకర్మ భవన్లో కూడా ఇప్పుడు అక్కడ ఆ కార్యక్రమం కొనసాగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రక్తదాతలందరికీ కూడా ఒక శాసనసభ్యునిగా, డాక్టర్గా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే అవగాహన ఉండాలి. నాకు బాగా గుర్తుంది, ఒక ముప్పై సంవత్సరాల క్రితం అప్పుడు బ్లడ్ బ్యాంక్ కూడా లేదు. ఒక మేజర్ ఇంజురీ అయ్యి రక్తస్రావం అవుతుంటే వెంటనే యువకుడిని నేను ప్రోత్సహించి రక్తం ఇప్పించాను. ఇప్పించిన తర్వాత పిల్లవాడి తల్లిదండ్రులు వచ్చారు, పిల్లవానికి ఇంకా పెళ్లి కాలేదు, మీరు రక్తదానం చేయించారు, దాని తర్వాత తోటి వీక్ అయిపోతాడు, నేను పెళ్లి ఎవడు చేసుకోవాలని అడిగారు. అంటే అలాంటి పరిస్థితులు ఒక ముప్పై ఏళ్ళ కింద చూసినాం. అప్పుడు ఆలోచన చేసి ఐటీఎంఆర్ అనే ఒక పెద్ద సంస్థతోటి అప్పుడు ఈ ప్రాంతంలో అతిపెద్ద క్యాంప్ చేసి దాదాపు నూట ఎనభై మందితో రక్తదానం చేయించడం జరిగింది. ఇంక్లూడింగ్ నా భార్య కూడా ఇచ్చింది అప్పుడు రక్తం. అంటే ఈ రకంగా రక్తం చే దానం చేయడం వల్ల నష్టం లేదు అనే విధంగా మనం ప్రోత్సహించడం కలుపుతూ ఈరోజు ఆ కార్యక్రమాన్ని చేసుకున్నాం. అదేవిధంగా అవగాహన విషయంలో ఒక చిన్న విషయాన్ని దీంట్లో ప్రస్తావించారు, ఈ కార్యక్రమంలో ఉంది.
ఉప్పు తగ్గించుకోవాలి, నూనె తగ్గించుకోవాలి. మరి అది ఎక్కడి నుంచి షురు కావాలి? మన మహిళలు వంటగదుల దగ్గర షురు కావాలి. సో ఇవాళ నుంచి ఒక పది శాతం తగ్గియమని చెప్పి, అది నేనుగా చెప్పేది జాతీయ స్థాయిలో చెప్తా ఉన్నారు. ఒకటేసారి మొత్తం పని తూకుంటారా, తినబుద్ధి అవుతుందా? ఒక పది శాతం నూనె ఖర్చు తగ్గేది, నూనె వాడకం తగ్గేది, ఒక పది శాతం ఉప్పు తగ్గేది, ఒక పది శాతం చక్కెర తగ్గేది. ఈ వైట్స్ అనేటివి తెల్లగా ఉండేటి బాగా పాలిష్ చేసిన బియ్యం కావచ్చు, బాగా తెల్లగా ఉండే ఉప్మా రవ్వ కావచ్చు, బాగా తెల్లటి షుగర్ కావచ్చు, బాగా తెల్లటి ఉప్పు కావచ్చు, ఇవన్నీ కూడా మన హక్కు అనారోగ్యం పాలు చేస్తాయి. కాబట్టి ఈ ఇలాంటి కొంత తగ్గిస్తూ మంచి బలమైన పోషకాహారాలు తీసుకోవాలి. మంచి రాగి జావా, రాగి అంబలి ఏదైతే పూర్వకాలంలో ఉండినో అవి వాడుతూ, ఇప్పటి అన్ని చెడని కాదు, డెఫినెట్గా ఎక్కువ డాల్డా వాడేటి ఖచ్చితంగా మనకు హాని చేస్తాయి. ఎప్పుడో ఒకసారి సందర్భోచితంగా కేకులు తినడో కరివేపాకు తినడం తప్పు కాదు, కానీ రెగ్యులర్ కానీ మనం ఈ బజ్జీలు మిర్చీలు ఇవన్నీ తింటే మనకు అనారోగ్యం పాలైంది. దాంతో పాటుగా సలసల కాగే నూనె దాన్ని ఇయ్యాల వాడి మళ్ళీ రేపు వాడి అట్లే వాడుతా పోతుంటే కూడా కార్సినోజిక్స్ అంటారు, కార్సినోజెనిక్స్ అంటారు. అంటే క్యాన్సర్ చేసే ఉత్పాదకాలు అందులో తయారవుతాయి, దానివల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ప్లాస్టిక్ కావచ్చు, ఇవన్నీ నివారించుకోవాలి. ఈ అవగాహన ఇవాళ నుంచి కూడా పదిహేను రోజులు ఉంటుంది. వివిధ కార్యక్రమాలను చెప్పే దగ్గర చెప్తాం, విన్న వాళ్ళు కూడా ఇది పది మందికి చెప్పాలి. ముఖ్యంగా మీడియా ద్వారా ఇది గొప్పగా ప్రసారమై మా మీడియా మిత్రులు సోషల్ మీడియాలో వాటిలలో ఎట్లయితే కొన్ని అందరు చూస్తారని పెడతారు, ఇట్లాంటివి కూడా చూపించే విధంగా వాళ్ళు చూపెట్టగలుగుతారు అనుకుంటే ప్రజలకు ఉపయోగపడుతుంది. బట్టి ఎవరో నన్నేమన్నారనో నేను ఇంకోలో నన్నేయో అవి పెద్ద ముచ్చట కాదు, అవి నడుస్తూనే ఉంటాయి రాజకీయాలలో ఒకరిదొకరు. సో అట్లా ఎంత ఉంటుందో ఇలాంటి వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. అదేవిధంగా పోషక మాసం ఉంది, ఈ నెల మొత్తం కూడా పోషక మాసం సందర్భంలో కూడా వివిధ అంగన్వాడీ టీచర్లు, మా సిడిపిఓ గారు, సూపర్వైజర్స్ అందరూ కూడా ఉన్నారు, అంగన్వాడీ టీచర్స్. ఆ కార్యక్రమాల్లో కూడా గొప్పగా మన మహిళలందరూ కూడా పాల్గొనాలని, సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను కూడా ప్రతి కార్యక్రమానికి కూడా ఈ పదిహేను రోజులు ఎక్కడో ఒక దగ్గర ఒక గంట సేపటి కోసమైనా ఒక డాక్టర్గా నేను వస్తా. నా డిఎంహెచ్ఓ గారు కావచ్చు, ప్రిన్సిపల్ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా నన్ను ఆహ్వానిస్తున్నారు. గౌరవ కలెక్టర్ గారు కూడా ప్రతి విషయంలో, ముఖ్యంగా వైద్యం విషయంలో నేను ఇచ్చే ఒక శాసనసభ్యుగా ఇచ్చే సలహాలు కావచ్చు, లేదా నేను ఇచ్చే ప్రతిపాదనలు కావచ్చు, నిరంతరం గౌరవించుకుంటూ ఈ హాస్పిటల్ అభివృద్ధి కూడా వారు కృషి చేస్తూ ఉన్నారు. కొన్ని సమస్యలు ఉన్నాయి, వారికి నేను కూడా చెప్పినా, అదేవిధంగా సూపరింటెండెంట్ గారు చెప్తారు, వారు తప్పకుండా అవి తీర్చాలని. అదేవిధంగా మన జిల్లా నుంచి మంత్రి గారు కూడా అయ్యారు, లక్ష్మణ్ కుమార్ గారితో, ఆరోగ్య శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడి తప్పకుండా ఈ హాస్పిటల్ బాగా నడిచే విధంగా అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ప్రధానమంత్రి గారి స్పీచ్ మొదలవుతున్న సందర్భంలో మనం ఈ కార్యక్రమం కొనసాగించే బదులు అక్కడ వారి స్పీచ్ స్టార్ట్ చేయాల్సిందే కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.